నమస్తే, నేను మీ జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
కల్వకుంట్ల ఫ్యామిలీ ఇష్యూలు నడుస్తున్నాయి కదా సార్. అయితే ఇప్పుడు కొంతమంది స్వామీజీలు రాబోతున్నారు. సో వీళ్ళ రాకతో అన్నిటికీ ఫుల్ స్టాప్ పడబోతుంది అన్నట్టు వార్తలు వస్తున్నాయి సార్. ఏం మాట్లాడతారు?
ఇప్పుడు జనరల్గా kcr గారి గురించి తెలిసినటువంటి వాళ్ళు నమ్మేది ఏంటంటే ఆయన ఎక్కువగా ఈ స్వామీజీల్ని, పూజల్ని, పురస్కారాలు, యాగాలు వీటిని నమ్ముతూ ఉంటారు.
జ్యోతిష్యాన్ని. ఎస్
సో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదంటే ప్రత్యర్థుల్ని బలహీనపరచాలన్నా, లేదంటే విజయం సాధించాలన్నా మంత్రాలు, జపాలు, తపాలు, యాగాలు ఈ పనిచేస్తాయని చెప్పి నమ్ముతూ ఉంటారు ఆయన. అందుకే ఆయన ఎన్నికలకు ముందు రాజశ్యామల యాగం, సహస్ర చండీ యాగాలు ఇలాంటివన్నీ చేయిస్తుంటారు.
yes
ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఓకే
ఆయన ఆ యాగాలు చేసినందు కారణంగానే సక్సెస్ అయ్యారు రాజకీయంగా అని నమ్మేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అరవై మూడు స్థానాలతో మాత్రమే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, బొటాబొట్టి మెజారిటీ ప్రభుత్వం, మైనారిటీ ప్రభుత్వం. కానీ ఆ తర్వాత ఆయన పూజలు చేయించి తెలుగుదేశం పార్టీని బలహీనపరిచాడు అని నమ్మేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తెలంగాణలో.
ఓకే
ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి ముఖ్యమంత్రి కావడానికి ఎన్నికలకు ముందు ఆయన రాజశ్యామల యాగం చేశారు, సహస్ర చండీ యాగాలు చేయించారు, కొన్ని వందల మంది ఋత్వికులతోటి పూజలు చేయించారు. ఆ కారణంగానే రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి నమ్మేటువంటి తెలంగాణ సమాజంలో అనేక మంది ఉన్నారు. ఆ పూజల కారణంగానే కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది. కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు పన్నెండు మంది వచ్చి బీఆర్ఎస్ పార్టీలో విలీనం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ కూడా వైండప్ అయిపోయింది. ఇక శాశ్వతంగా kcr గారు బతికున్నంత వరకు తెలంగాణకు ఆయనే ముఖ్యమంత్రి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని తెలంగాణ సమాజం మీద బలవంతంగా రుద్దారు.
ఓకే
ఆ విషయాన్ని నేను చెప్పడం కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణ ఎన్నికల ప్రచారానికి వచ్చి మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నాడు kcr, ఈ సమాజం ఈ సమాజం మీద మూఢనమ్మకాలని రుద్దుతున్నాడని చెప్పి ఆయన మాట్లాడారు.
ఓకే
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. క్షుద్ర పూజలు చేస్తున్నాడు, క్షుద్ర పూజలు చేస్తున్నాడు అని చెప్పేసి వ్యాఖ్యానించారు.
ఆయనకి ఎలా తెలుస్తుంది సార్ అసలు అయినా కానీ? ఎస్
ఆయనకి ఎలా తెలుస్తుందంటే ఆయనకి intelligence, central intelligence, state intelligence, B J P ఇక్కడ ఉంది, బీజేపీ శాఖ ఉంది, బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, బీజేపీ వాళ్ళు చెప్తారు కదా, బీజేపీ వాళ్ళు చెప్తారు, ఇంటెలిజెన్స్ చెప్తుంది, చీమ చిట్టుకుమన్నా తెలిసిపోతుంది ప్రధానమంత్రికి ఏదైనా దేశంలో ఎక్కడ ఏదైనా తెలిసిపోతుంది.
yes అంటే information. ఎస్ yes
విదేశాల్లో జరిగేదే తెలుస్తుంది. విదేశాల్లో తెలియకపోతే పాకిస్తాన్లో పాకిస్తాన్ మీద మొన్న ఆర్మీ ఎట్ట యుద్ధం చేసింది.
ఎస్
సో ఇదంతా కూడా ఒక వ్యవస్థ, వ్యవస్థలో అదొక భాగం, తెలుసుకునేటువంటి భాగం. వ్యవస్థలు ఉంటాయి, వ్యవస్థలు తెలియజేస్తాయి. అయితే ఆయన ఆ సందర్భంగా చెప్పారు, kcr మూఢనమ్మకాలు పెంచి పోషిస్తున్నారు, తెలంగాణ సమాజం మీద మూఢనమ్మకాలు రుద్దుతున్నారు అని చెప్పి. నిజంగా కూడా సెక్రటరియట్కి వెళ్ళేవాళ్ళు కాదు. సెక్రటరియట్కి వెళ్తే ఆయనకి ముఖ్యమంత్రి పదవి పోతుందని భయం, kcr గారు వెళ్ళేవాళ్ళు కాదు.
అవును.
తర్వాత భద్రాద్రి వెళ్తే, భద్రాద్రి వెళ్ళి రాముడికి తలంబ్రాలు చేస్తే ముఖ్యమంత్రి పదవి పోద్దని చెప్పి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం భద్రాద్రి శ్రీరామ కళ్యాణం సందర్భంగా ఏనాడు ఆయన వెళ్ళి ముత్యాలు తలంబ్రాలు ఇవ్వాల. అలాగే బాసర అందరూ అక్షరాభ్యాసం చేసుకుంటారు, బాసరకి వెళ్ళి అక్కడికి వెళ్తే ముఖ్యమంత్రి పదవి పోద్దని అక్కడికి వెళ్ళాల.
ఓకే.
ఆ విషయం నాకు ఆయన అక్కడుండే పూజారే చెప్పాడు ఆయన నాకు.
ఓకే.
సో ఇలాంటి సెంటిమెంట్లతోటి kcr గారు ఆడుకున్నారు తెలంగాణ సమాజాన్ని. ఇలాంటి సెంటిమెంట్లు పెంచి పోషిస్తూ లాస్ట్కి chinna jeeyar swamy ఆయన ఒక ఆత్మ, స్వరూపానందేంద్ర విశాఖపేట అధిపతి ఆయన ఇంకొక ఆత్మ. ఈ స్వరూపానంద chinna jeeyar swamy వీళ్ళని పెట్టుకొని ఈయన రాజ్యాన్ని లేడు, పది సంవత్సరాల పాటు రాజ్యాన్ని లేడు.
ఓకే.
తెలంగాణ సమాజం నమ్మింది, తెలంగాణ సమాజం విశ్వసిస్తుంది. ఇవాళ కూడా కొంతమంది విశ్వసిస్తున్నారు ఆయన్ని.
ఎస్.
ఇవాళ కూడా మా బాపు లేకపోతే మాకు నష్ట అన్యాయం జరిగింది అనే భావనలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ కూడా. కానీ ఆయన చేసింది ఏంది? సెంటిమెంట్లని రుద్ది పండగలకి పబ్బాలకి చీరలు శారీలు అవన్నీ పంచి ఆయన ఏమో కోట్లాది రూపాయలు దోచుకున్నారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ఆయన.
ఎస్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు కదా, దాదాపు లక్ష కోట్లకు పైగా దోచుకున్నారు kcr గారు, హైదరాబాద్ చుట్టూ ముప్పై వేల ఎకరాలు ఉన్నాయని చెప్పి ఆయనే చెప్తున్నారు. ఆరోపణలు అనేక ఆరోపణలు చేశారు కదా, రేవంత్ రెడ్డి గారే చేశారు, మనం చెప్పడం కాదు, Revanth Reddy గారే చేశారు కదా.
Yes.
సో ఇలా ఆయన చేసినటువంటి క్రమంలో ఈ స్వామీజీలు వీళ్ళని అందరూ నమ్ముకుంటాడు. ఇప్పుడు వచ్చిన సంక్షోభం నుంచి బయటపడటానికి కూడా స్వామీజీలనే నమ్ముకుంటున్నాడు ఆయన. అందుకే ఇప్పుడు harish rao గారిని chinna jeeyar swamy దగ్గరికి పంపించారు అని చెప్పి అంటున్నారు ఇవాళ శనివారం రోజున. శనివారం ఇవాళ chinna jeeyar swamy దగ్గరికి పంపించి harish రావుని ఆయనతోటి ఏదో మంత్రాలు సాగించిన తర్వాత ఎలాంటి పూజలు చేయాలి, పునస్కారాలు చేయాలి అనే దాని మీద మాట్లాడి రమ్మని చెప్పారా, లేదంటే chinna jeeyar swamy చేత కవితకి సందేశం పంపించాలనో, లేదంటే సయోధ్య కుదర్చాలనో, లేదంటే రాయబారం పంపించాలని ప్రయత్నం ఏదో చేస్తూ ఉండంటారు.
ఓకే.
లేదంటే harish rao chinna jeeyar swamy దగ్గర ఇప్పుడున్నటువంటి సమయంలో పోవాల్సిన అవసరం ఏముంది?
Yes sir.
ఒకవేళ పోయినా కానీ kcr గారి ఆదేశం లేకుండా harish rao గారు వెళ్ళరు. ఆయనకు ట్రబుల్ షూటరు harish rao, వివాదరహితుడు.
Yes.
ఆయన తెలంగాణ సమాజం ఆయన్ను బాగా విశ్వసిస్తూ ఉంటుంది, ఆయనకు ఉండేటువంటి గుడ్ will ఆయనకు ఉంది. ఇప్పుడు ktr గారికి కవిత మీద ఉండేటువంటి గుడ్ will కన్నా కూడా ఆయన మీద అపారమైనటువంటి గుడ్ will ఉంది తెలంగాణ సమాజానికి కంపేర్ చేస్తే.
ఈ విషయం అందరూ చాలామంది చెప్తుంటారు.
ఎస్.
సో కాబట్టి అలాంటి ఆయన్ని ఈ మధ్యకాలంలో ఫామ్ హౌస్కి పిలిపించుకున్నాడు harish rao ని kcr గారు.
ఎస్.
ఆ సమావేశంలోనేమో ఆడ జరిగిన రజతోత్సవాల్లోనేమో ఒక హోర్డింగ్ కూడా లేకుండా harish rao గారిది నిషేధించారు. ఇప్పుడు సంక్షోభంలో ఆయన్ని పిలిచాడు, మేనల్లుడిని పిలిచి మాట్లాడాడు. మాట్లాడి ఇవాళ chinna jeeyar swamy దగ్గరికి పంపించారు అంటున్నారు. chinna jeeyar swamy మరి ఏం చెబుతారో దాన్ని బట్టి ఈ రాయబారమా, లేకపోతే పూజలు పురస్కారాలు చేసి మళ్ళీ బలోపేతం చేయటమా, లేదంటే ktr గారికి పట్టాభిషేకం చేయటమా, ఏదో ఒకటి జరుగుతుంది. దానికి సంబంధించి ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఓకే.
ఇంకొక వైపు ఏంటి, స్వరూపానందేంద్ర స్వరూపానందేంద్రని అక్కడ పీఠం పీఠం ఆక్రమించి భూముల్ని కట్టారు. ఆడ తెల ఆడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసింది, అక్కడ ఉన్నటువంటి భూములను స్వాధీనం చేసుకుంది. అక్కడ పీఠాన్ని నిర్వహించాలా వద్దా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి స్వరూపానందేంద్ర హైదరాబాద్ వచ్చి కూర్చున్నాడు.
Yes.
హైదరాబాద్లో kcr గారు అధికారంలో ఉన్నప్పుడు కట్టినటువంటి రాజశ్యామల టెంపుల్ ఉంది ఇక్కడ. కోకాపేటలో దాదాపు వంద కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఎకరం భూమిని యాభై లక్షలకి ఇచ్చాడు ఆయనకి.
ఓకే.
ఆయన ఇక్కడ పీఠం కట్టాడు, దేవాలయాలు ఇంకేదో కట్టి ఆయన పూజలు పునస్కారాలు చేస్తూ ఉన్నాడు ఆయన. ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఆత్మలుగా భావిస్తూ ఉంటారు, అటు జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు kcr గారు. వాళ్ళిద్దరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కేసీ కే ఆడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఇద్దరు స్వామీజీలకి హైదరాబాద్లో పూలాభిషేకం చేశారు. పూలాభిషేకం చేసి డైరెక్ట్గా నా ఆత్మ అని చెప్పి స్వరూపానంద జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పారు. chinna jeeyar swamy నా ఆత్మ అని చెప్పేసి ఈయన ఈయన చెప్పారు, ఎవరు, kcr.
Yes.
So ఇలా నడిచింది కొన్ని రోజులు. అయితే ఆల్ ఆఫ్ సడన్గా ఏంటంటే chinna jeeyar swamy కను kcr గారికి ఇద్దరికి మధ్య బెడిసింది. ఎక్కడ బెడిసింది, ముచ్చింతలు దాంట్లో దాని విషయంలో ముచ్చింతలు ఏర్పాటు చేసినటువంటి రామానుజాచార్యుల విగ్రహం దగ్గర బెడిసింది. దాని ఓపెనింగ్ సందర్భంగా ఆయన శిలాఫలకం మీద ఆయన పేరు ఏదో రాయలేదని చెప్పేసి ఆ రోజున వీళ్ళిద్దరి మధ్య తేడా వచ్చింది. తేడా వచ్చి ఆ తేడా తేడా వీళ్ళిద్దరిని గ్యాప్ పెంచింది. ఆ రోజు నుంచే kcr గారి పతనం స్టార్ట్ అయిందని నమ్ముతున్నాడు kcr గారు, kcr ఫ్యామిలీ కూడా నమ్ముతుంది. అందుకే ఇప్పుడు మళ్ళీ సెటరేట్ చేసుకోవాలి అని. యాక్చువల్గా యాదాద్రి ఉంది కదా, Yadadri అంతకుముందు దాన్ని దాని పేరు కూడా మార్చేశారు.
Yes sir.
అంతకుముందు కమ్మగా గుట్ట గుట్ట అనేవాళ్ళు, యాదగిరి గుట్ట అనేవాళ్ళు, గుట్ట అనేవాళ్ళు అందరూ అందరూ గుట్ట యాదగిరి గుట్ట అని పిలుచుకుని దాన్ని కాస్త యాదాద్రిగా మార్చేసి దాని నిర్మాణాలు దాని నిర్వహణ మొత్తం చిన్నజీయర్ స్వామికి అప్పచెప్పారు.
అవును, యాదగిరి గుట్ట అనేవాళ్ళు. చేంజెస్.
తీరా ఓపెనింగ్కి వీళ్ళిద్దరి మధ్య బెడిసింది, అందుకని చిన్నజీయర్ స్వామిని రాకుండానే ఓపెన్ చేశారు.
అవునా? ఓకే.
సో ఇవన్నీ జరిగినాయి, వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఏర్పడి ఇప్పుడు ఆ గ్యాప్ పూడ్చుకొని మళ్ళీ చిన్నజీయర్ స్వామి చేత ఏదో పూజలు చేపిస్తే ఈ సంక్షోభం నుంచి బయటపడి మళ్ళీ దేశాన్ని ఏలటానికి అవకాశం వస్తుందేమో అని చెప్పి ఇప్పుడు kcr గారు నమ్ముతున్నట్టు కనిపిస్తుంది. బహుశా అందుకే harish rao గారిని అక్కడ పంపించుంటారు.
ఎస్.
సో మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అనే చింతకాయలు రాలవు అనేది పెద్దల స్వామి చెబుతుంటారు. కానీ అయినంత మాత్రాన మనం పూజలు పునస్కారాలు నమ్మకూడదని కాదు, దాన్ని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. మనం ఏం లేకుండా ఇంట్లో కూర్చొని పూజలు పునస్కారాలు చేస్తే, చిన్నజీయర్ స్వామి పూజలు చేస్తే, లేదా స్వరూపానంద స్వామి రాశ్యామల యాగం చేస్తే మనం అధికారంలోకి వస్తాం, మనం ఏం చేసినా పర్లేదు, ఏ దోపిడీ చేసినా పర్లేదు, ఏ అక్రమాలు చేసినా, ఏ ఎవరిని తీసుకెళ్ళి జైల్లో పెట్టించినా, ఎవరిని ఏం చేసినా కానీ మనం గెలవచ్చు అనేటువంటి అభిప్రాయం ఏదైతే ఉంటుందో దాన్ని మూఢనమ్మకం అంటారు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూఢనమ్మకాలను పెంచి పోషిస్తున్నాడు అని అంటారు.
Yes.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన నమ్ముతారు, పూజలు చేస్తారు, పునస్కారాలు చేస్తారు, ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు. అంతే తప్ప ఆయన కూర్చొని పాకిస్తాను మొత్తం పోవాలి అని చెప్పి మీరు పూజలు చేయండి అని చెప్పేసి పూజలు చేస్తా కూర్చోమంటే అది పాకిస్తాన్ పోతుందా?
Four.
పోదు కదా. బట్ kcr గారు అదే చేస్తారు. kcr గారు ఏంటి, తెలుగుదేశం పార్టీ బలహీనపడాలి, కాంగ్రెస్ పార్టీ బలహీనపడాలి, బీజేపీ బలహీనపడాలి, నేను బలంగా ఉండాలి అని చెప్పి ఆయన ఫామ్ హౌస్లో ఋత్వికుల చేత పూజలు చేపిస్తుంటాడు. ఆయన చేయాల్సింది చేయడు. చేయకపోగా కాళేశ్వరం లాంటిది నిర్మించాడు, లక్ష కోట్లు.
Yes.
దాన్ని ప్రశ్నించేవాళ్ళు లేరు. వాళ్ళ జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తున్నప్పుడు, యాక్చువల్గా జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తున్నప్పుడు అది కరెక్ట్ అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ కూడా. అది సాంకేతికంగా తప్పు అని చెబుతుంటే ఇది ఎక్స్పర్ట్స్, కొంతమంది ఎక్స్పర్ట్ కానటువంటి వాళ్ళు భక్తులు, kcr భక్తులు మీడియాకు వచ్చేసి అది కరెక్టు, దాన్ని ప్రశ్నించే వాళ్ళు తెలంగాణ ద్రోహులు అంటారు వాళ్ళు.
Okay.
So ఇలాంటి వాదన చేస్తూ గడుపుతున్నారు. సరే, ఇప్పుడైతే స్వామీజీలు నమ్ముకున్నట్టు కనిపిస్తుంది. ఈ సంక్షోభం నుంచి స్వామీజీలు బయటపడేస్తారా లేదా అనేది మనం చూడాలి. ప్రస్తుతానికైతే స్వామీజీల్ని చిన్నజీయర్ స్వామిని నమ్ముకున్నట్టు కనపడుతుంది. ఆయన Chinna Jeeyar స్వామితో రాయబారం కవితకి పంపిస్తున్నట్టు ఈ పరిణామాలను బట్టి అర్థమవుతుంది.
Okay. Yes.
మరి kcr గారు ఈ సంక్షోభం నుంచి ఈ పూజలు, పునస్కారాలు, స్వామీజీలు వీళ్ళని నమ్ముకొని బయటపడతాడా లేదా అనేది మనం చూడాలి.
Okay sir, thank you.